Hi everyone, welcome to Majors IAS Academy. మనకి Women and Child Welfare Department తరపు నుంచి స్టేట్ గవర్నమెంట్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీలోనూ జోనల్ జస్టిస్ బోర్డులోనూ పనిచేయడం కోసం వేకెన్సీస్ రిలీజ్ అయినాయండి. ఆ వివరాలన్నీ ఇప్పుడు చెప్తాను. ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ గురించి, క్వాలిఫికేషన్స్ గురించి, ఎగ్జామ్స్ గురించి, వాటి యొక్క ప్రిపరేషన్ గురించి నేను వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు రెగ్యులర్గా వీటిని చూసుకోవచ్చండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మనకి 2 days back Juvenile Justice Act 2015లో section 27 మరియు సెక్షన్ 4లో నిర్దేశించినటువంటి ఆ యొక్క రూల్స్ ఏదైతే ఉన్నాయో, అలాగే జువెనైల్ జస్టిస్ మోడల్ రూల్స్ 2016 ఇది 2022లో సవరించబడింది. దాని ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ, అంటే 33 జిల్లాల్లోనూ మనకి చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో రిక్రూట్మెంట్ అనేటువంటి చేస్తున్నారు. అంటే 33 జిల్లాల్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ రిక్రూట్మెంట్ చేస్తున్నారండి. ఇవి ప్యూర్లీ కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్. ఎవరైతే మన ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో సిడిపిఓలు, ఈఓలు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇందులో ప్రతి కమిటీలోనూ కూడా ఒక చైర్పర్సన్, నలుగురు సభ్యులు ఉంటారు. అంటే ఒక కమిటీలో 5గురు ఉంటారు, అందులో ఒకరు మహిళలు కూడా ఉంటారండి. అయితే ఈ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు పురుషులు కూడా ఉండవచ్చు, మహిళలే కాదు ఈ సభ్యుల్లో. అంటే ఒకరు మహిళ ఉంటే సరిపోతుంది, అలాగే అందరూ మహిళలు ఉన్నా నష్టం లేదు. వీళ్ళంతా కూడా ఎవరై ఉండాలంటే, వీళ్ళలో ఇంకొకరు ఎవరై ఉండాలంటే పిల్లల యొక్క సమస్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్పర్ట్ అయి ఉండాలి. అలాగే మనకి జువెనైల్ జస్టిస్ బోర్డులో మనకు ఉండవలసినటువంటి వాళ్ళు ప్రతి బోర్డులో కూడా మనకి సోషల్ వర్కర్స్ ఇద్దరు ఉండాలండి. సో ఆ విధంగా మనకి మొత్తం 36 చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు, 33 జువెనైల్ జస్టిస్ బోర్డులు, అంటే 36 × 5, ఒక చైర్మన్, నలుగురు మెంబర్లు. చూడండి, వేకెన్సీస్ చాలా భారీగా ఉన్నాయండి. సో ఈ వేకెన్సీస్ అన్నీ కూడా ఎలా అప్లై చేయాలి ఏంటి అనేటువంటి చూస్తే కనుక మనకి కమిషన్ వెబ్సైట్ ఉంటుందండి. ఇక్కడ ఇచ్చాను కమిషన్ వెబ్సైట్ చూడండి. కమిషన్ వెబ్సైట్ మీ అందరి కోసం ఇక్కడ రాస్తున్నాను చూడండి. మీ అందరి కోసం ఇక్కడ పైన రాస్తున్నాను. రెడ్ పెన్ చేస్తాను ఉండండి, రెడ్లో అయితే కనుక మీకు బాగా కనిపిస్తుంది. ఇంకోండి, HTTP తర్వాత మీరు 2 డాట్స్ పెట్టాలి, పెట్టి 2 స్లాషెస్ ఇచ్చి Women Development and Child Welfare WDCW.tg.nic.in ఇది వెబ్సైట్ అడ్రస్ అండి. HTTP ://wdcw.tg.nic.in అనేటువంటిది ఆ యొక్క వెబ్సైట్ అడ్రస్ అండి. ఇది ఇక్కడ ఇచ్చాను, ఇక్కడ కూడా ఉంది, చూసుకోండి. ఆ వెబ్సైట్ చూసుకుని అందులో వాళ్ళు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ దరఖాస్తు చేయడానికి లాస్ట్ డేటు 8th August సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. అయితే ఒకరు మ్యాక్సిమం 5 జిల్లాలకు అప్లై చేసుకోవచ్చు అండి ఇవన్నీ కూడా. సో అన్ని దరఖాస్తులు సాయంత్రం 8/8/25 సాయంత్రం 5 గంటల్లోగా సమర్పించాలి. కంప్యూటర్ ఆధారిత స్క్రీనింగ్ టెస్ట్లో ఎంపికైన అభ్యర్థులు మాత్రమే ఇంటర్వ్యూ సమాచారం ఇవ్వబడుతుంది. ఒక చిన్న స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుందండి, చెప్తాను నేను, ఆ స్క్రీనింగ్ టెస్ట్ కూడా గైడెన్స్ ఇస్తాను. అలాగే మనకి ఎవరైతే స్క్రీనింగ్ టెస్ట్లో పాస్ అవుతారో వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే అభ్యర్థులు గరిష్టంగా 2 పోస్టులకే వాటి కోసం ప్రాధాన్యత క్రమంలో ఏదైనా 5 జిల్లాల్లో ఓన్లీ 2 పోస్టులు అప్లై చేయాలి, 5 జిల్లాల్లో అప్లై చేసుకోవచ్చండి. మరిన్ని వివరాలు తెలియజేస్తాను వెబ్సైట్లో ఉన్నటువంటిది. ఇదే same notification in English. Photo తీసుకోండి, దీని ఫోటో తీసుకుని జాగ్రత్తగా చదువుకోండి, ఇది ఇంగ్లీష్లో ఉంది. ఓకే, ఇక్కడ చైర్పర్సన్స్ అండ్ చైల్డ్ మెంబర్స్ అండి, members of child welfare committee చైర్మన్కి వీళ్ళకి ఏంటి అసలు ఏం క్వాలిఫికేషన్ ఉండాలి అనేటువంటి చూస్తే కనుక వీళ్ళ ఏజు మినిమం 35 ఇయర్స్ ఉండాలండి. మినిమం 35 ఇయర్స్ నుంచి 65 సంవత్సరాల లోపల ఉండాలి ఏజు. అలాగే డిగ్రీలో చైల్డ్ సైకాలజీ కానీ, సైక్రియాట్రీ కానీ, లా కానీ, డిగ్రీ ఇన్ సోషల్ వర్క్ కానీ, Sociology కానీ, హ్యూమన్ హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హ్యూమన్ డెవలప్మెంట్ కానీ, లేదా వెల్ఫేర్ యాక్టివిటీస్లో కానీ, అదే స్పెషల్ ఎడ్యుకేషన్లో కానీ, ఇటువంటి వాటిల్లో వాళ్ళకి క్వాలిఫికేషన్ ఉండాలి, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలండి. అలాగే మనకి చైల్డ్ వెల్ఫేర్ సంబంధించినటువంటి యాక్టివిటీస్లో 7 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి, అందులో పార్టిసిపేట్ చేసినటువంటిది. అంటే ఇదన్నా ఉండాలి, లేదా 7 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అన్నా ఉండాలండి. సో ఏజ్ స్పెసిఫికేషన్ కనుక చూస్తున్నట్లయితే చైర్పర్సన్ కనుక చూస్తే మినిమం 35 సంవత్సరాలు, మ్యాక్సిమం 65 సంవత్సరాలు ఉండాలి. ఇదే మనకి ఉంటుంది. ఇది 3 సంవత్సరాల కోసం అండి. ఇది ఎన్ని సంవత్సరాలు? ఇప్పుడు కనుక రిక్రూట్ అయ్యారంటే 3 ఇయర్స్ వరకు మీరు ఈ పొజిషన్లో ఉంటారు, 3 ఇయర్స్ వరకు. సరే, మరి డిస్క్వాలిఫికేషన్ అనేటువంటిది ఇక్కడ ఉన్నారు, మీరు చదువుకోండి అందులో డిస్క్వాలిఫికేషన్స్ ఏంటి అనేటువంటిది. అలాగే మనకి సోషల్ వర్కర్కి ఏజ్ కనుక మనం చూసుకున్నట్లయితే దీనికి కూడా మనకి age limit minimum 35 years, maximum 65 years, 35 to 65 years ఇవ్వడం జరిగిందండి. అలాగే వీళ్ళకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే వీళ్ళకి హెల్త్, ఎడ్యుకేషన్, వెల్ఫేర్ యాక్టివిటీస్ ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళన్నా ఉండాలి, లేదా degree in child psychology, psychiatry, sociology లేదా లాలో అన్న వాళ్ళు డిగ్రీ పొంది ఉండాలండి. ఇది క్వాలిఫికేషన్గా ఉంది. మిగిలినటువంటి వివరాలన్నీ కూడా ఇందులో ఇచ్చారు. మీరు ఆన్లైన్లో దీన్ని సబ్మిట్ చేయొచ్చు. 33 జిల్లాల్లో ఉన్నటువంటి వేకెన్సీస్ చూడండి. 33 జిల్లాల్లోనూ కూడా జిల్లాకు ఒక చైర్పర్సను, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డిలో మాత్రం రెండు రెండు చైర్మన్లు ఉంటారండి. ఇద్దరేసి ఇద్దరేసి చైర్మన్లు ఉంటారు కాబట్టి 36 చైర్మన్లు. అలాగే మనకి 36 × 4, 36 × 4 మెంబర్స్ అండి. చాలా వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే సోషల్ వర్కర్స్, ఇది 3 సంవత్సరాలకు సంబంధించింది కాబట్టి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్మన్ అంటే మంచి హోదా కలిగినటువంటిది, మెంబర్స్ అన్నది కూడా చాలా హోదా కలిగినటువంటిది, మంచి జీతభత్యాలు అలాగే ఫెసిలిటీస్ అనేటువంటివి ఉంటాయి. 3 సంవత్సరాల కాలానికి ఇది రిక్రూట్మెంట్ చేయబడతారు కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. అలాగే స్క్రీనింగ్ టెస్ట్కి ఏ ఏం టెస్ట్లు ఉంటాయి అనేటువంటిది మనం మాట్లాడదాం. దీని గైడెన్స్ కూడా ఇస్తాను. మీరు కోచింగ్ కావాల్సినటువంటి వాళ్ళు, గైడెన్స్ కావాల్సినటువంటి వాళ్ళు స్క్రీన్పై స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి నాకు కాల్ చేసి మీరు ఎన్రోల్ కావచ్చు. మనం స్టార్ట్ చేద్దామండి దానికి. సో ఈ విధంగా మనకి ఈ వేకెన్సీస్ ఉన్నాయి. ఎవరైతే ఎంఏ Sociology, బిఏ Sociology లేదా ఈ psychology, law, education and social work ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు ప్రయత్నించండి. వేకెన్సీస్ చాలా బాగున్నాయి. 3 సంవత్సరాలకి, 3 ఇయర్స్కి మీకు ఈ జాబ్ అనేటువంటిది ఉండడం. జాబ్ అంటే ఇది కమిటీ అండి. ఇది ఒక 3 సంవత్సరాల అపాయింటెడ్ కమిటీ అనమాట అండి, రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేస్తున్నటువంటి కమిటీ. సో దీంట్లో మీకు బాగుంటుంది కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి అప్లై చేసేటువంటి వాళ్ళు కోచింగ్ కోసం, గైడెన్స్ కోసం కాల్ చేయండి. Thank you, thank you very much. Wish you all the best. Jai Hind.